హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మా ఆయన అయితే ఒక ఉల్లిపాయల బస్తా అయితే తీసుకొచ్చాడు. దాన్ని చూడగానే నాకైతే ఒక ఐడియా వచ్చింది. దాంతో ఒక డోర్ మ్యాట్ కుడదామని అనుకున్నాను. అందుకని దానికి మ్యాట్కు కావాల్సిన దానికన్నా కొంచెం ఎక్కువగా ఉంది. అందుకే ఎక్స్ట్రా అయితే నేను కట్ చేసి కొన్నాను. కట్ చేసి పక్కన పడేసాను. దాని తర్వాత ఒక శారీ పీస్ తీసుకున్నానండి. నా దగ్గర అయితే, మీ దగ్గర వేరే వేస్ట్ క్లాత్ ఏదైనా ఉన్నా తీసుకోండి. నేనైతే శారీ పీస్ తీసుకొని దాన్ని చివర్లు ఎక్స్ట్రా ఉన్నది ఎక్స్ట్రా అయితే కట్ చేసుకున్నాను. తర్వాత అయితే నేను దాన్ని మంచిగా దానికి తగ్గట్టుగా మడత పెట్టి దాన్ని అయితే రివర్స్ చేస్తున్నాను. మధ్య మధ్యలో మా పిల్లలు అయితే బాగా డిస్టర్బ్ చేస్తున్నారు, ఆడుకుంటున్నారు. మా పిల్లలు బాగా అల్లరి చేస్తారండి, బాగా అల్లరి ఎక్కువ వాళ్ళు. మా తర్వాత అయితే దాన్ని సంచిని రివర్స్ తీసుకున్నానండి. అంటే కుట్టింది సైడ్ది లోపలికి వచ్చేలాగా నేను రివర్స్ తీసుకున్నాను. రివర్స్ తీసుకొని దాంట్లో అయితే శారీ పెట్టుకుని, నేను మడత పెట్టుకున్న శారీ అయితే దాని లోపల పెట్టుకున్నాను. దాన్ని మంచిగా అడ్జస్ట్ చేసుకోండి, ఎక్కడ ముడతల్లాగా లేకుండా అయితే దాన్ని అడ్జస్ట్ చేసుకోండి. ఏమన్నా ముడతలు ఉంటే మళ్ళీ బాగోదు, అందుకని ఏ ఎట్లా ముడతలు లేకుండా అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత కూడా ఏమన్నా ఎక్స్ట్రా ఏమన్నా ఉన్నట్టయితే ఆ ఎక్స్ట్రానైతే మధ్యలో కట్ చేసుకోండి. మధ్య మధ్యలో పిల్లలు అయితే అడ్డొస్తున్నారండి, ఏమనుకోకండి ప్లీజ్. ఆ ఎక్స్ట్రాలు ఏం లేకుండా అయితే కట్ చేసుకున్న తర్వాత చూడండి, అలా నీట్గా కట్ చేసుకోవాలి. నీట్గా ఏం పూసల్లాగా ఏం లేకుండా కట్ చేసుకున్న తర్వాత నా దగ్గర అయితే మిషన్ ఉందండి. నేనైతే మిషన్ సైడ్స్ అనేటివి లోపలికి అనుకొని మిషన్ పైన అయితే స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర మిషన్ లేకపోతే ఈ పని మనం చేతితోటి కూడా చేసుకోవచ్చు. నా దగ్గర మిషన్ ఉంది కదా, నాకు అసలే కొంచెం బద్ధకం ఎక్కువ, అందుకని నేనైతే మిషన్ పైన కుట్ చేసి కుట్టుకుంటున్నానండి. చేతితో కుట్టడం అంటే నాకు చెప్పాను కదా బద్ధకం ఎక్కువ అని, అందుకని మిషన్ ఉంది కాబట్టి నేను మిషన్ పైన అయితే కుట్టేసుకుంటున్నాను. అలాగే లోపల వేసిన శారీ కదలకుండా అక్కడక్కడ మధ్యలో కూడా నేనైతే ఒక స్టిచ్ వేసుకుంటున్నాను. పొడవులో అలాగే అడ్డంగా కూడా ఒక స్టిచ్ వేసుకుంటాను. అడ్డంగా వేసుకుంటే ఇంకా మొత్తానికి క్లాత్ అనేది ఎటు జరగకుండా ఉంటుంది. అందుకని చెప్పి నేను పొడవులోను అలాగే అడ్డంగా కూడా ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇదిగో కావాలనుకుంటే మనం చుట్టూ కూడా గోటులాగా వేసుకోవచ్చు, కానీ నేను వేసుకోలేదు. చూడండి మా పిల్లలు మళ్ళీ వచ్చేసారు అల్లరి చేయడానికి. మీరైతే మా వీడియో నచ్చితే అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో ఇంత ఓపికగా చూసినందుకు అందరికీ thank you అండి.